కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ స్వయంకృషితో ఎదిగిన వ్యక్తి కాబట్టే మంత్రి అయ్యారని, అలాంటి వ్యక్తిపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్న కారుమూరి టీడీఆర్ అక్రమ సొమ్ములతో మంత్రి అయ్యారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ విమర్శించారు. శ్రీనివాసవర్మను విమర్శించే అర్హత కారుమూరికి లేదన్నారు. వ్యక్తిగత దూషణలు చేస్తూ గతంలో చేసిన వ్యాఖ్యలపై కనీసం ఆలోచన లేకుండా ఏమేం మాట్లాడామో కనీసం జ్ఞానం లేకుండా ఆలోచన శక్తి కోల్పోయి అధికారం కోల్పోయినప్పటికీ తిరిగి అదేవిధంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఎడిటింగ్ మాస్టర్ అంటూ విమర్శలు చేస్తున్న కారుమూరి అప్పట్లో రైతులను ఎర్రిపప్ప అంటూ దూషించారు. అర్జునుడుపాలెంలో రైతులపై విరుచుకుపడలేదా? నరికేస్తాం, ఇంట్లోంచి లక్కొచ్చి కొడతాం అంటూ చేసిన వ్యాఖ్యలను ఎవరు ఎడిటింగ్ చేశారని ప్రశ్నించారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న కారుమూరి ముందు తన నోటిని ఎడిటింగ్ చేసుకోవాలని అన్నారు. ఒళ్లు తెలియకుండా అధికార మదంతో అడుగుమేర కొవ్వు పట్టి ఆరోజు మాట్లాడిన మాటలను నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేదు కాబట్టే ఓడించి మూలన కూర్చోబెట్టారని అన్నారు.
తగిన మూల్యం చెల్లించుకుంటావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నీ బుర్రను అదుపులో పెట్టుకో, అన్నీ కంట్రోల్ చేసుకుని నువ్వు రాజకీయం చేయి. నువ్వు ఈరోజు మమ్మల్ని అవహేళన చేయడం, లేకపోతే మా వ్యక్తిగతంగా మమ్మల్ని మీద ఏదో బురద చల్లేసి వెళ్ళిపోతే వారం రోజులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి లేని అన్ని పూసేసి ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు అన్నీ. మేము తప్పు చేస్తే నిజంగా రేపొద్దున భవిష్యత్తులో మాకు రాజకీయంగా అవకాశాలు ఉండవు. మేము చేసేది ఒక నిబద్ధతతో ఈరోజు నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన బాధ్యతని నెరవేర్చడానికి మేము మా శాయశక్తిలో కృషి చేస్తాం. ఈ నియోజకవర్గ ప్రజల బాధలు తీర్చే విధంగా చేస్తాం, కష్టపడతాం. నువ్వు నేను వచ్చిన ఇక్కడ అడుగుపెట్టినప్పటి నుంచి నువ్వు చెప్తూనే ఉన్నావు, సింగపూర్ వెళ్ళిపోతాడు లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. నువ్వు కౌంట్ చేయి, 2013 మార్చ్, 2013 జూన్, 2013 జూన్ అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమం ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో నువ్వు ఎక్కువ రోజులు ఉన్నావో నేను ఎక్కువ రోజులు ఉన్నానో కౌంట్ చేసుకో ఒకసారి. నువ్వు ప్రచారం చేస్తూనే ఉన్నావు, హైదరాబాద్ వెళ్ళిపోతాడు లేకపోతే సింగపూర్ వెళ్ళిపోతాడు. నువ్వు ఈరోజు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దా, నేను 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నా, నువ్వు ప్రచారం చేసావు. నువ్వు రా, ఇక్కడ ఉండి రోజు ఉండి ఎక్కడ తప్పులు చేస్తున్నారో అన్నీ చూపించు, కరెక్ట్ చేద్దాం ఇద్దరం కలిసి. ఎక్కడ గాంజాయి అమ్ముతున్నారో చూపించు, కరెక్ట్ చేద్దాం. ఎక్కడ బెట్టింగ్లు ఆడుతున్నారో చూపించు, కరెక్ట్ చేద్దాం. I'm ready.
నువ్వు వచ్చి చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కేసి ఏ దుబాయ్ వెళ్ళిపోయి, లేకపోతే బెంగళూరు వెళ్ళిపోయి, వైజాగ్ వెళ్ళిపోయి, హైదరాబాద్ వెళ్ళిపోయి, ఇది పద్ధతి కాదు. నువ్వు మార్చుకోని పద్ధతి. గౌరవప్రదమైనటువంటి రాజకీయాలు చేయాలి. భవిష్యత్తులో ఇదే విధంగా నువ్వు ఏదైనా రుజువులు ఉంటే మాట్లాడు. రుజువులు లేకుండా నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తర్వాత నువ్వు పరిణామాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. నువ్వు please control, please control yourself. గౌరవించి అందరినీ. నువ్వేదో నువ్వు అనుకుంటావు, ఒకటి అనుకుంటావు, ఇక్కడికి వచ్చేటప్పటికి అది ఉండదు నీకు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ అనుకుంటావు నేను అందరి వాడిని అందరి వాడిని అంట. ఇక్కడికి వచ్చేటప్పటికి నీ యాక్షన్ వచ్చేటప్పటికి కొందరు వాడికే చేస్తావు, అలాగే చేసావు. నువ్వు చేసిన దాడులన్నీ మర్చిపోతావు, నువ్వు చేసిన వ్యవహారాలన్నీ మర్చిపోతావు. నీ నోటి తోలతో నువ్వు మాట్లాడుకుంటావు. ఆ ఎడిటింగ్ ఎవడో చేయక్కర్లేదు, నువ్వే చేసుకుంటావు నీ ఎడిటింగ్. నువ్వే పెద్ద ఎడిటింగ్ మాస్టర్. ఇప్పుడు ఏదో సినిమా అయితే షూటింగ్ అయితే ఎడిటింగ్లు చేస్తారు, నువ్వు లైవ్లోనే ఎడిటింగ్ చేసేస్తావు. నువ్వు లైవ్ ఇస్తున్నావు, దాన్ని ఇంకెవడో కొత్తగా ఎడిటింగ్ చేస్తాడు? ఇవన్నీ ఆలోచించుకో బుజ్జి కన్నా, బుజ్జి కన్నా, ఇవన్నీ ఆలోచించుకో బుజ్జి కన్నా. నువ్వే కొత్త నిర్వచనాలు చెప్పేస్తావు, కొత్త డెఫినేషన్లు డిక్షనరీ లేని అని చెప్తావు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని నువ్వు ప్రవర్తించు, గౌరవించుకో. ఇంకొకటి లాస్ట్, నేనేదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను, 85 లక్షలు పోతున్నాయి.